నంద్యాలలో డిఎఫ్ఓపై అధికార పార్టీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి చేసిన దాడిని ఖండిస్తూ గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు ధారా రామకృష్ణ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఎస్సీ ఎస్టీలపై దౌర్జన్యాలు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. అధికార పార్టీ ప్రభుత్వ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి నంద్యాలలో డిఎఫ్ఓపై దౌర్జన్యం చేయడమే కాక 2 గంటల పాటు జీపులో తిప్పుతూ హింసించారని, ఇది ప్రభుత్వానికి కనిపించలేదా అంటూ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీ జిల్లా అధ్యక్షుడు ధార రామకృష్ణ మండిపడ్డారు. ముత్యంశెట్టి వారిపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వద్ద ఆయన నిరసన తెలుపుతూ డిఎఫ్ఓకి న్యాయం జరిగేలా తాము పోరాటం చేస్తామంటూ ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటికైనా వివక్షతను వీడనాడాలని, డిఎఫ్ఓకి న్యాయం చేయాలని ధార రామకృష్ణ డిమాండ్ చేశారు. ఆయనతో పాటు శ్యామ్, ప్రవీణ్, గోపి, కోటి, తిరుమలరావు, షాలేము తదితరులు ఉన్నారు.
ఈరోజు నంద్యాలలో డిఎఫ్ఓని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే కొడితే ఆ డిఎఫ్ఓని కొట్టి 2 గంటల సేపు జీబులో తిప్పుకుంటా తిరిగితే అది ఈ ప్రభుత్వానికి కనపడలేదు, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి హోంమంత్రి గారికి కనపడలేదు. అదే ఒక దళితులపై జరిగితే హోంమంత్రి గారు వెంటనే వస్తారు, వాళ్ళు క్రిమినల్స్ కాబట్టి పోలీసులు చేసిన చర్య కరెక్ట్ అంటారు. ఓకే, ఆ రోజు కూడా మేము సమర్థించాం. వాళ్ళు క్రిమినల్స్ అయితే ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యే, అతనేంటి డ్యూటీ చేస్తున్నటువంటి డిఎఫ్ఓ మీద చేయి చేసుకున్నటువంటి ఆ ఎమ్మెల్యే మీద ఏం చర్య తీసుకున్నారు? అతని మీద కేసు కట్టారా? మరి అతను అధికార పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేశారా? పేదలకు ఒక న్యాయం, అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక న్యాయంగా ఉంటే ఇది ప్రభుత్వం వివక్షత గురవుతుందని చెప్పని మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలకి భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మిమ్మల్ని నమ్మి ఓట్లేసి అధికారం ఇస్తే ప్రజలకు మేలు చేసే విధంగా కార్యక్రమాలు ఉండాలి.